అవసరమైతేనే మాట్లాడు, లేదంటే నిశ్శబ్దంగా ఉండు. సాధ్యమైనంత వరకు సంభాషణల్లో ఇతరుల ప్రస్తావన వద్దు. నేటి సమాజంలో అణిగిమణిగి ఉంటే అవసరం కోసం అంటారు, ధైర్యంగా ఉంటే బలుపు అంటారు, ప్రశ్నిస్తే పని లేదంటారు, ఎదిరిస్తే వెధవా అంటారు, స్టైలిష్గా ఉంటే బిల్డప్ అంటారు, కోపంగా ఉంటే కొవ్వు అంటారు, ఆనందంగా ఉంటే ఆడిపోసుకుంటారు, డబ్బుంటే మాత్రం పైవన్నీ పక్కనబెట్టి గొప్పోడు అనే స్థాయిలో చూస్తారు. ఇదే ఇదే ఈ లోకం తీరు. కన్నీళ్లను ఆపుకోవటం కష్టం కాదు, కానీ మనసులోని బాధను ఆపుకుంటూ నవ్వుతూ జీవించటమే అతి కష్టమైన పని. ప్రేమగా మాట్లాడుతున్నా వాళ్ళందరికీ మనసుల్లో ప్రేమ ఉండకపోవచ్చు. హక్కుగా చనువుగా గొడవపడి కోపగించుకునే వారి మనసులో లోతైన ప్రేమ చెదిరిపోకుండా ఉండవచ్చు. జీవితంలో మనం చేసే తప్పొప్పుల్ని గమనించేది ఇద్దరే, ఒకరు పరమాత్మ, ఇంకొకరు మన అంతరాత్మ.